Hi friends, welcome to Ruby Kitchen. ఎప్పుడు చేసే చట్నీస్ కాకుండా ఒక్కసారి ఇలా మిర్చితో చట్నీ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ వేడి వేడి అన్నంలో కొంచెం చట్నీ పైన నెయ్యి వేసుకుని తింటే ఆహా అంటారండి, అంత బాగుంటుంది. ఇంకో విషయం అండి, స్పైసీ తినే వాళ్ళకి the best chutney అండి. దీని ప్రాసెస్ ఎలాగో చూసేద్దానండి. ముందుగా 10 నుంచి 15 మిర్చి తీసుకొని వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకోండి. 5 వెల్లుల్లిని పొట్టు తీసుకోండి. అలాగే కొంచెం చింతపండు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మెంతులు మాడొద్దండి, టేస్ట్ చేదు వచ్చేస్తుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మిర్చిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మిర్చీసు బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ ఇంకో విషయం అండి, అన్నీ స్పైసీ ఉన్న మిర్చీస్ తీసుకోవద్దండి. కొంచెం స్పైసీ లేని తీసుకుంటే ఏంటంటే మనకి చట్నీ గ్రేవీ ఉంటుంది అండ్ కొంచెం స్పైసీ తగ్గుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో వెల్లుల్లి అండ్ చింతపండు వేసుకొని చింతపండు సాఫ్ట్ అయ్యేంత వరకు మొత్తం ఫ్రై చేసుకోండి. ఇలా చింతపండు సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. బాగా చల్లారాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ వేసేయండి. ఇవన్నీ వేసేసుకోండి. మీరు మిర్చి మాత్రం నేనైతే కొంచెం స్పైసీ తీసుకున్నానండి అన్నీ. అది తీసుకోవడం వల్ల స్పైసీ ఎక్కువగా ఉండి అసలు ఫుల్ స్పైసీ ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, కొంచెం స్పైసీ ఎక్కువ ఉంది. మీరు మిర్చి మాత్రం కొంచెం స్పైసీ లేని తీసుకొని స్పైసీ ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం బరకగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా పేస్ట్ చేసుకోండి. మీకు కావాలంటే పోపు అని పెట్టుకోవచ్చు, బట్ దీనికైతే పోపు పెట్టకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకోటండి, మీకు ఆనియన్ నచ్చితే కొంచెం పెద్ద పీసులుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి, ఇంకా బాగుంటుంది. లేదంటే ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని మిక్స్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా నచ్చుతుంది మీకైతే. నేను ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.